నీ కోచింగ్ లో నెంబర్ వన్ త్రీ కోస్లైట్స్. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు.
ఇంకా
రైతు రైతు భరోసా.
రైతు భరోసా రేపు ఎల్లుంట్లో నైంటీ పర్సెంట్ వరకు వెళ్తాయి. ముప్పై ఒకటో తారీఖు రాత్రి కల్లా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మధ్యలోకి వెళ్తే, ఇంకేదన్నా గ్యాప్ ఉంటే హైదరాబాద్ పట్టణం చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యంగాని భూముల్ని వెరిఫై చేస్తున్నాం. అంటే వ్యవసాయం చేయకుండా ఇరవై ముప్పై ఏళ్ళుగా పడావు పడ్డది కానీ ఆయన పేరు మీద ఉంది, అది కూడా ఓఆర్ఆర్ లోపల. అవి ఆగితే ఆగుతాయి కానీ వ్యవసాయం చేసిన ప్రతి ఎకరానికి కూడా పైసలు పడిపోతాయి పన్నెండు వేల చొప్పున.
మీరు చెప్పిన ప్రకారం ఉగాది లోపు అంటే ఈ రోజే లాస్ట్ వర్కింగ్ డే. రేపు సండే ఉంది, ఎల్లుండి రంజాన్ ఉంది, రెండు రోజులు బ్యాంక్ హాలిడే.
ముప్పై ముప్పై ఒకటి కూడా బ్యాంక్ ఉంది.
సరే, రేపు ఎల్లుండి కూడా బ్యాంకులు ఉంచమని
ఫస్ట్
ముప్పై ఒకటో తారీఖు కూడా ఉంది.
చెప్పినాం. ఓకే,
రైతు రైతు భరోసా.
రైతు భరోసా రేపు ఎల్లుంట్లో నైంటీ పర్సెంట్ వరకు వెళ్తాయి. ముప్పై ఒకటో తారీఖు రాత్రి కల్లా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మధ్యలోకి వెళ్తే, ఇంకేదన్నా గ్యాప్ ఉంటే హైదరాబాద్ పట్టణం చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యంగాని భూముల్ని వెరిఫై చేస్తున్నాం. అంటే వ్యవసాయం చేయకుండా ఇరవై ముప్పై ఏళ్ళుగా పడావు పడ్డది కానీ ఆయన పేరు మీద ఉంది, అది కూడా ఓఆర్ఆర్ లోపల. అవి ఆగితే ఆగుతాయి కానీ వ్యవసాయం చేసిన ప్రతి ఎకరానికి కూడా పైసలు పడిపోతాయి పన్నెండు వేల చొప్పున.
మీరు చెప్పిన ప్రకారం ఉగాది లోపు అంటే ఈ రోజే లాస్ట్ వర్కింగ్ డే. రేపు సండే ఉంది, ఎల్లుండి రంజాన్ ఉంది, రెండు రోజులు బ్యాంక్ హాలిడే.
ముప్పై ముప్పై ఒకటి కూడా బ్యాంక్ ఉంది.
సరే, రేపు ఎల్లుండి కూడా బ్యాంకులు ఉంచమని
ఫస్ట్.
ముప్పై ఒకటో తారీఖు కూడా ఉంది.
చెప్పినాం. ఓకే.